హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చూస్తున్నారా పొటాటో spring rolls? నేను ఇలా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. మరి అవి ఎలా ఉన్నాయి, వాటిని ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, అవి ఎలా ఉన్నాయో చూసేద్దాం. మరి
క్రిస్పీగా మసాలా మసాలా ఇవన్నీ టమాటా సాస్ ఇవన్నీ వేసేట్లో కూడా చాలా బాగుంది.
చూడండి, ఇక్కడ ఒక పొటాటోని అయితే తీసుకొని దాన్ని శుభ్రం చేసి దాన్ని ఒక కట్టె లాంటి పుల్లదానికి గుచ్చి ఇక్కడ మిషన్కి తిప్పినాడు.
అది మంచిగా వేసి
మిషన్ లేకున్నా కానీ మనం చాకుతోనైనా రౌండ్గా కోసుకుంటూ వెళ్ళొచ్చు. అలా కోసిన తర్వాత మీది స్టెప్ను ఆ పుల్లకు గుచ్చినాడు. గుచ్చి దాన్ని కొద్ది కొద్దిగా దూరంగా జరుపుతూ చూడండి స్ప్రింగ్ మాదిరిగా వచ్చేటట్టు చేసినాడు. తర్వాత దాన్ని శనగపిండిలో వాటర్ వాటర్గా చేసినారు. మరి బజ్జీల పిండిలాగా కాకుండా దాన్ని మొత్తం దానికి పట్టించినారు ఆ స్ప్రింగ్ రోల్కు. వెంటనే దాన్ని తీసి కాగుతున్న నూనెలో వేసినారు. ఇది పొడవుగా ఉంది కాబట్టి కొంచెం మూకుడు లాంటిది కాకుండా పెద్ద బేసిన్ తట్టలో పెట్టినారు. అందులో ఇలా చూడండి బ్రౌన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసినారు. అలా బ్రౌన్ రంగులోకి వచ్చిన తర్వాత దాన్ని నూనె అంతా తీసివేసి మొత్తానికి బయట ఇట్లా ఉంచి దాని మీద మనకు హాట్ హాట్గా ఉండేటట్టుగా మసాలా చల్లి దాని తర్వాత మయోనీస్ దాని మీద వేసేసినారు. మరింత టేస్ట్ కోసం ఇంకా దాని మీద టమాటా సాస్ను కూడా వేసినారు. రెడీ అయిపోయింది మనకు పొటాటో spring rolls. దాన్ని అయితే మేము తీసుకున్నాము, రెండు పీసెస్ తీసుకొని ఇంటికి వెళ్ళి తిందామన్నట్టుగా పార్సల్ అయితే చేయించుకున్నాం.
రెండు ఉన్నాయా అలా?
చూస్తున్నారా, మనం ఎప్పుడైతే దాన్ని తిందామా అన్నట్టుగా తొందర తొందరలో ఇంటికి బయలుదేరినాము. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టేస్టీ చూసేద్దాం.
Potato spring rolls.
క్రిస్పీగా మసాలా మసాలా ఇవన్నీ టమాటా సాస్ ఇవన్నీ వేసుట్లో కూడా చాలా బాగుంది నిజంగా. అంటే ఇది ఒక రకం టేస్ట్ అన్నట్టు మనకు మామూలుగా ఆలు చిప్స్ అని కాకుండా ఇలా ఇది ఒక రకంగా చేసి నిజంగా దీని టేస్ట్ దీనికి ఉంది, చాలా సూపర్ ఉంది. ఇది ఒక రకం మొత్తానికి మనకు ఇక్కడ అందుబాటులో దొరికింది జాతరలో. మనం కూడా చేసుకోవచ్చు. చూశారు కదా ఇంతకుముందు ఈజీగా ఉన్నది.